ధీనధీనంబు యేసుకు దగ్గరగా చేరుదా, అనుక్షణంబు యేసుని నా మదిలో కోరుదా. హల్లెలూయా. దేవుని కార్యాలు మనం చూడాలంటే ప్రతిరోజు కూడా యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేయాలి. ప్రార్థన ఆశ్చర్య కార్యాలు జరిగిస్తుంది. ప్రార్థన అద్భుత కార్యాలు జరిగిస్తుంది. ప్రార్థన మన అవసరాలు తీరుస్తుంది. చూడండి, ఎవరైతే మనం విశ్వాసంతో ప్రార్థన చేస్తామో దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. ప్రమాదాలు తప్పిస్తాడు, అపాయాలు తొలగిస్తాడు, కొరతలు తీరుస్తాడు, పాపాలు క్షమిస్తాడు. ప్రార్థన చేసేవారి యొక్క పాపాలు. దినదినము ఎప్పుడైతే దేవునికి దగ్గరగా చేరి ప్రార్థిస్తామో రోగాలు తొలగిస్తాడు. కాబట్టి ఈనాడు ప్రార్థన చేసేవారు దేశంలో లేక అనేక నష్టాలు జరుగుతున్నాయి, అనేక కష్టాలు శ్రమలు జరుగుతున్నాయి. అందుకే విలాప వాక్యాలు 2వ అధ్యాయం, పరిశుద్ధ గ్రంథం తెరవండి. విలాప వాక్యాలు 2వ అధ్యాయం 20 ప్రక్కన ఉంటుంది. విలాప వాక్యాలు 2వ అధ్యాయం 19వ వచనం చదవండి.